హాయ్ అండి, welcome back to my channel all in one Sailaja. అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. లక్షవారం సాయంకాలం కానీ శుక్రవారం సాయంకాలం కానీ లక్ష్మీ అమ్మవారికి అయితే ధనదీపాన్ని పెట్టుకుంటే లక్ష్మీ అమ్మవారు అయితే మన ఇంట్లో కొలువై ఉంటారండి. ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ విధంగా పీఠాన్ని అయితే రెడీ చేసుకోవాలండి. పీఠాన్ని రెడీ చేసుకున్న తర్వాత ఈ విధంగా పద్మ ముగ్గునైతే వేసుకోవాలి. ఇది అష్టదళ పద్మ ముగ్గు. ఈ విధంగా వేసుకున్న తర్వాత మధ్యలో పసుపు కుంకుమ అయితే వేసుకోవాలి. రెండు వైపులా కూడా ఈ విధంగా తామర పువ్వులను అయితే వేసుకున్నాను. తర్వాత లక్ష్మీ అమ్మవారి ఫోటోకి అయితే గంధంతో కుంకుమతోని బొట్లు పెట్టుకొని చక్కగా అలంకరించుకోవాలండి. రెండు వైపులా కూడా హంసలను అయితే హంస దీపాలను అయితే పెట్టుకుంటున్నాను. ఈ విధంగా లక్ష్మీ అమ్మవారికి అయితే చక్కగా అలంకరించుకోవాలి. లక్ష్మీ అమ్మవారికి ఎంతో ఇష్టమైన చిట్టి గాజుల్ని ఈ విధంగా పెట్టుకున్నానండి. తర్వాత లక్ష్మీ గవ్వలు, శంకు చక్రాలు ఈ విధంగా లక్ష్మీ అమ్మవారికి అయితే మంగళకరమైన వస్తువులను ఈ విధంగా పెట్టుకున్నాను. లక్ష్మీ అమ్మవారికి ఈ విధంగా మంగళకరమైన వస్తువులను ఈ విధంగా పెట్టుకున్నానండి. చుట్టూ కూడా ఈ విధంగా తామర పువ్వులను అయితే అలంకరించుకున్నాను. ఈరోజు లక్షవారము ధనదీపాన్ని పెట్టుకుంటే చాలా మంచిదండి. లక్షవారం కానీ శుక్రవారం కానీ సాయంకాలం ఆరు తర్వాత లక్ష్మీ అమ్మవారికి అయితే ధనదీపాన్ని పెట్టుకుంటే చాలా మంచిది. ధనదీపం ఏ విధంగా పెట్టుకోవాలో ఈ వీడియోలోనైతే చూడండి. ఈ విధంగా తమలపాకులు తీసుకొని తమలపాకుల పైన ఈ విధంగా స్వస్తిక్ సింబల్ని అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత లక్ష్మీ అమ్మవారిని అయితే ఈ విధంగా పెట్టుకోవాలి. తర్వాత లక్ష్మీ అమ్మవారికి ఎంతో ఇష్టమైన చామంతి పువ్వులను అయితే ఈ విధంగా అలంకరించుకోవాలి. చక్కగా అలంకరించుకున్న తర్వాత ఇప్పుడైతే ధనదీపం ఏ విధంగా పెట్టాలో చూద్దామండి. ఈ విధంగా కంచు ప్లేట్ని కానీ ఇత్తడి ప్లేట్ని కానీ తీసుకొని లక్ష్మీ అమ్మవారి ముందు పెట్టుకోవాలి. తర్వాత మూడు ప్రమిదలను అయితే తీసుకోవాలండి. ఒకటి పెద్ద ప్రమిది ఈ విధంగా గంధంతో కుంకుమతోని బొట్లను అయితే పెట్టుకోవాలి. తర్వాత ఈ విధంగా రెండు చిన్న ప్రమిదలను తీసుకోవాలి. వాటికి కూడా గంధంతో కుంకుమతోని బొట్లను అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేట్కి కూడా గంధంతో కుంకుమతోని బొట్లను అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తమలపాకులను అయితే రెడీ చేసుకుని పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఈ విధంగా ఒక ప్లేట్లో కొంచెం బియ్యాన్ని అయితే తీసుకోవాలండి. ఈ విధంగా బియ్యాన్ని అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని ఈ బియ్యం పైన పసుపు కుంకుమ వేసుకోవాలి. తర్వాత ఈ విధంగా ఉప్పునైతే వేసుకోవాలి. ఈ విధంగా ఉప్పు వేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఈ విధంగా ఉప్పు పైన ఒక త్రిభుజాన్ని వేసుకొని మధ్యలో కుంకుమనైతే వేసుకోవాలండి. ఇప్పుడు మిగతా రెండు ప్రమిదలు పెట్టుకొని దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. ఇప్పుడు ఇంకొక ప్రమిదనైతే పెట్టుకోవాలండి. ఈ ప్రమిదిలో కూడా పసుపు కుంకుమ వేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్రమిదను కూడా పెట్టుకోవాలండి. పెట్టుకొని ఇందులో కూడా పసుపు కుంకుమ వేసుకున్నాను. తర్వాత మూడు ఆలిక పళ్ళు, అదేవిధంగా మూడు చెక్కలు, మూడు లవంగా మొగ్గలు వేసుకోవాలండి. ఇవి లక్ష్మీకరమైన వస్తువులు, సువాసన భరితమైనవి. ఇప్పుడు ఇందులో ఆవు నెయ్యి వేసుకొని ఈ ధనదీపాన్ని అయితే వెలిగించుకోవాలి. అగరబత్తులతో ఈ దీపాలన్నింటినీ కూడా వెలిగించుకోవాలండి. ఫస్ట్ మనం ఏ పూజ చేసినా సరే మనం ఫస్ట్ వెలిగించుకునే రెండు దీపాలను కూడా ఈ విధంగా వెలిగించుకోవాలి. ఈ రెండు దీపాలు వెలిగించుకున్న తర్వాత ధనదీపాన్ని అయితే చక్కగా ఈ విధంగా అగరబత్తులతో కానీ ఏకహారతితో కానీ వెలిగించుకోవాలి. వెలిగించుకున్న తర్వాత ఒకసారి ధూపాన్ని అయితే లక్ష్మీ అమ్మవారికి ఈ ధనదీపానికి ఈ విధంగా ఒకసారి చూపించుకోవాలండి. ఈ మంగళకరమైన వస్తువులన్నింటికి కూడా ఈ విధంగా ధూపాన్ని చూపించుకోవాలి. తర్వాత ధనదీపానికి నమస్కారం అయితే చేసుకోవాలండి. ఈ ధనదీపానికి అయితే మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించుకోవాలి. లక్ష్మీ అమ్మవారికి అయితే చామంతి పువ్వులన్నా గులాబీ పువ్వులన్నా ఇష్టం కదండి, అందుకోసం అని చెప్పేసి ఈ విధంగా చామంతి పువ్వులు గులాబీ పువ్వులతో అలంకరించుకున్నాను. ఈ విధంగా ధనదీపాన్ని అయితే పెట్టుకున్నానండి. ఈ దీపం కొండెక్కిన తర్వాత ఏం చేయాలి అనేది కూడా చెప్తాను. ఈ దీపం కొండెక్కిపోయిన తర్వాత ఆ ఉప్పునైతే తీసుకొని మనం సింక్ ఉంటుంది కదండి, ఆ సింక్లో సింక్ నీట్గా ఉండాలి. ఆ సింక్లో వేసుకొని ట్యాప్ ఆన్ చేసినట్లయితే ఉప్పు అంతా కూడా కరిగిపోతుంది. ఆ బియ్యాన్ని అయితే మనం పరమాన్నంగా వండుకొని తినొచ్చు, లేదంటే మనము అన్నంగా వండుకొని కూడా తినొచ్చు. అయితే ఆ అన్నం వండేటప్పుడు ఎన్వి వండకూడదండి. అదేవిధంగా ఈ ప్రమిదల్ని కూడా ఈ మూడు ప్రమిదలను శుభ్రంగా కడుక్కున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ పూజకైతే ఉపయోగించుకోవచ్చండి. ఇదైతే ఈ దీపం మనం పెట్టుకున్నట్లయితే చాలా మంచిదండి. మంగళవారం రోజు, లక్ష్మీవారం రోజు, శుక్రవారం రోజు ఈ ధనదీపాన్ని అయితే పెట్టుకుంటే లక్ష్మీ అమ్మవారు అయితే మన ఇంట్లో కొలువై ఉంటారని పెద్దలు చెప్తారండి. అందుకోసం అని చెప్పేసి మనం ఈ విధంగా ధనదీపాన్ని పెట్టుకుంటే చాలా మంచిది. ఈ ఈ ఈ విధంగా అలంకరించుకోవాలని ఏం లేదండి, మన దగ్గర ఏముంటే వాటితో పూజనైతే చేసుకోవాలి. మనసు నిగ్రహంగా నిష్ట మనస్ఫూర్తిగా లక్ష్మీ అమ్మవారిని అయితే చక్కగా మనసులో తలుచుకుంటూ ఈ పూజనైతే చేసుకోవాలి. ఎప్పుడూ కూడా మనసు నిర్మలంగా ఉంచుకొని పూజనైతే చేసుకోవాలండి. లక్ష్మీ అమ్మవారికి అయితే ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ని అయితే ప్రసాదంగా పెట్టుకుంటున్నాను. ఇవి బాదం పిక్కలండి, తర్వాత కిస్మిస్లు, అదేవిధంగా జీడిపప్పు, జాంకాయని నైవేద్యంగా పెట్టుకున్నాను.
ఈ విధంగా లక్ష్మీ అమ్మవారికి అయితే మన దగ్గర ఏముంటే వాటితో చక్కగా నైవేద్యం అయితే పెట్టుకోవాలండి. తర్వాత ధూపాన్ని అయితే వెలిగించుకోవాలి. తర్వాత అమ్మ అష్టోత్తరం చదువుకుంటూ, లక్ష్మీ అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ పూజనైతే చేసుకోవాలి. ఈ విధంగా లక్ష్మీ అమ్మవారి పూజనైతే నేను చేసుకున్నానండి. మీరు కూడా ఈ విధంగా లక్ష్మీ అమ్మవారి పూజనైతే చేసుకొని అష్ట ఐశ్వర్యాలు పొందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి. Thank you friends, watch చేసినందుకు thank you very much.